గణేష జన్మహ గాయత్రిదేవి జన్మ మహాసరస్వతి జన్మహ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ నెలలో ముఖ్యంగా వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అన్నట్టయితే కనుక ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి రాబోతోంది చాలా మహాపర్వదినం ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా వినాయక చవితి పూజ ఖచ్చితంగా చేసుకుంటారు అయితే ఆ రోజు వచ్చే సమస్య ఏంటంటే పూజారులు దొరకకపోవడం లేదా ఇతర దేశాల్లో ఉండే వారికి పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు అలాంటి వారి గురించే వినాయక చవితి పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని మంత్రాలతో సహా కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు వినాయక చవితి పూజా విధానం వస్తుంది ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని వీడియో చూస్తూ మీరు భక్తి శ్రద్ధలతో ఇంట్లో వినాయకుడు పూజ చేసుకుని ఆ యొక్క స్వామివారి గ్రహానికి పాతలు అవలసరంగా తెలియజేస్తూ అలాగే వాహనం పూజలు చేసుకుందామన్నా పందిర్లు వేసుకుని పందిరులో పూజ చేసుకోవాలన్నా లేదా ఒక అపార్ట్మెంట్ లోగిల్లో పూజ చేసుకోవాలన్నా దాని కూడా మీకు బ్రాహ్మణులు దొరకకపోయినా దానికి సంబంధించిన వీడియోలు కూడా ఉంటాయి కాబట్టి చక్కగా మీరు ఆ వీడియోలు వినియోగించుకుని చక్కగా పూజలు చేసుకోండి అని తెలియజేస్తూ ఇక సెప్టెంబర్ ఐదో తారీఖున శుక్రవారం రోజున అనంత పద్మనాభ స్వామి వ్రతం వచ్చింది ఖచ్చితంగా ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని కూడా చాలా మంది చేస్తారు కారణం ఏంటంటే ఐశ్వర్యం కలుగుతుంది అప్పుల బాధలు పోతాయి ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది అంత శక్తి అయితే దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి కింద లింకు డిస్క్రిప్షన్లో ఉండడం జరిగింది కాబట్టి అనంత పద్మనాభ స్వామి వ్రతం కూడా వీడియో చూస్తూ మీరు చేసుకోవచ్చు అని ప్రధానంగా తెలియజేస్తూ ఇక చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే కనుక మనకి నవంబర్ ఇరవై రెండో తారీఖు సోమవారం నుండి అక్టోబర్ రెండో తారీఖు విజయదశమి గురువారం వరకు కూడా దేవీ శరణవరాత్రములు రాబోతున్నాయి చాలా మహాపర్వదినాలు మనం అందరం కూడా అమ్మవారిని ఖచ్చితంగా ఉపాసన ఆరాధన చేస్తూ ఉంటాం అయితే ఈ సందర్భంగా నవరాత్రముల సందర్భంగా మా పీఠంలో ఈ దసరా పది రోజులు కూడా విశేషంగా అమ్మవారికి సంబంధించినటువంటి మేలుకొలుపు సుప్రభాతము అమ్మవారికి అభ్యంగన స్నానము అలాగే కుమారి పూజ సువాసినీ పూజ గోపూజ అలాగే ప్రధానంగా చండీపారాయణ చేయించడము శ్రీచక్రార్చన నవావరణార్చన చేయించడముతో పాటుగా ఎంతమంది సాధ్వమతలు వచ్చినా ఉచితంగా అందరికీ కుంకుమ పూజలు చేయించడము అలాగే ఎంతమంది వచ్చినా ఈ పది రోజులు కూడా ఉచితంగా అన్నదానం చేయడము అలాగే గణపతి గాయత్రి లక్ష్మీ గణపతి నవగ్రహ రుద్ర హోమాలు చండీ హోమాలు చేయించడము అలాగే సాయంకాలం సమయంలో అమ్మవారికి సువర్ణ పుష్పార్చన అలాగే అమ్మవారికి దర్బారు సేవ ఊయల సేవ పవలింపు సేవ కార్యక్రమాలు ఇన్ని రకాల కార్యక్రమాలు నవరాత్రముల సందర్భంగా ఈ పది రోజులు కూడా మా పేటల్లో నిర్వర్తింప చేయడం జరుగుతోంది అయితే ఇందులో పాల్గొనడం వల్ల వచ్చే ఫలితం ఏమిటా అన్నట్లయితే కనుక ఎటువంటి సమస్యలైనా పోతాయి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి ఐశ్వర్యం కలుగుతుంది చాలా అద్భుతమైనటువంటి శక్తి అమ్మవారి అనుగ్రహంతో మీకు కలుగుతుంది గ్రహ దోషాలన్నీ దొరుకుతాయి అంత విశేషం అయితే ఇందులో పాల్గొనాలనే ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జా మీ యొక్క గోత్రనామాతో అన్ని రకాల కార్యక్రమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు చివరి రోజున కొరియర్తో కొరియర్ ద్వారా లేదా పోస్ట్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రంలో జరిగేటటువంటి అద్భుతమైన ఈ చండీ హోమాల్లోనూ ఈ కార్యక్రమాలు పాల్గొనవలసిందిగా తెలియజేస్తూ దీనికి అయ్యేటటువంటి రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి అందరూ గోత్రనామాలు నమోదు చేయించుకోండి ఇది మొట్టమొదటి విషయం రెండవ విషయం ఏమిటంటే ఈ దసరాలో చాలామంది దీక్షలు అంటే భవానీ దీక్షలు వేసుకుని ఇంట్లో పూజలు చేసుకుంటారు లేదా కొంతమంది దీక్షలు వేసుకోకుండా మామూలుగా దసరా పది రోజులు అమ్మవారికి పూజ చేసుకుంటారు లేదా అలా కుంకుమ పూజ కానీ లలిత సహస్రం కుంకుమ పూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు ఇలాంటి వాళ్ళకి బ్రాహ్మణులు దొరకకపోవడం పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇతర దేశాల్లో ఉండేవారు ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే నవరాత్రంలో భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు ఎలా పూజ చేసుకోవాలో మాల వేసుకోకుండా ఇంట్లో కలసి పెట్టి ఎలా పూజ చేసుకోవాలో ఏ కలస లేకుండా ఉత్తిని ఎలా పూజ చేసుకోవాలో లేకపోతే మీకు కుదిరినప్పుడల్లా ఎలా పూజ చేసుకోవాలో దీనికి సంబంధించినటువంటి పూజా విధానాలన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించిన వీడియోలు కూడా కింద లింకులు డిస్క్రిప్షన్లో ఉండడం జరిగింది కాబట్టి చక్కగా వీడియోలు వినియోగించుకుని మీ ఇంట్లో మీరు అమ్మవారికి అరంగా ఆరాధన కానీ పూజ కానీ చేసుకోవడం వల్ల కూడా మీకు సంపూర్ణ అమ్మవారి అనుగ్రహం కలిగి ఎటువంటి దుఃఖాలైనా పోతాయి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఆ వీడియోలు వినియోగించుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ మాసం ఈ నెలలో ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ మాసంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా సమయాన్ని సద్వినియోగపరుచుకోండి ముఖ్యంగా సంపాదించడానికి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సంపాద మార్గాలు అన్వేషించడానికి ఆదాయ మార్గాలు అన్వేషించడానికి అద్భుతమైనటువంటి కాలంగా ఈ నెల మీకు చెప్పుకోవచ్చు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయడము డబ్బుల విషయంలోనూ ఇన్వెస్ట్మెంట్ విషయంలోనూ జాగ్రత్త తీసుకోవడం చూసుకున్నట్లయితే బాగుంటుంది ముఖ్యంగా ఈ నెలలో మీరు భూములు కొన్నా గృహాలు కొన్నా బంగారం కొన్నా వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టినా ఇన్వెస్ట్మెంట్లు చేసినా విపరీతంగా యోగిస్తోంది డబ్బులు రెట్టింపు అవుతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్లు చేసుకోండి కాబట్టి ఏది ఏమైనా కూడా షేర్లోనూ ట్రేడింగ్లోనూ డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం ఒక్కసారి మీ జాతకం బాగుందా లేదా దోషాలున్నాయా అనేది పరిహారాలు చేసుకుని అప్పుడు పెట్టాలి లేదా ఎవరికైనా డబ్బులు అప్పు ఇచ్చినప్పుడు కానీ అరువులు ఇచ్చిపించేటప్పుడు కానీ చేబదులు కానీ రాత కోతలు సంతకాలు డాక్యుమెంట్లు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇలాంటివి అన్ని విషయాలను కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి తప్ప ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసినట్లయితే మీరు చాలా ఇబ్బందులు పడిపోతారు ఈ నెల ముఖ్యంగా ఇక ముఖ్యమైనటువంటి వస్తువులు అంటే ఏదైనా మీకు ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుని కొనుక్కోలేకపోయిన వస్తువులు కానీ లేదా ఎప్పటి నుంచో కార్లు కొనుక్కోవాలనో వాహనాలు కొనుక్కోవాలనుకున్నాం ఫోన్లో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ లేకపోతే ఇంట్లో టీవీ ఫ్రిడ్జ్లు రకరకాలు ఏదైనా సరే ఈ వస్తువు నేను కొనుక్కోవాలి అని ఆలోచిస్తూ ఆగిపోయి డబ్బులు లేక ఇబ్బంది పడే ప్రతి ఒక్కరికి కూడా అలాంటి ముఖ్యమైన వస్తువులు అలాంటి ముఖ్యమైన వాహనాలు అలాంటి యంత్ర పరికరాలు కొనుగోలు చేయడానికి ఈ నెల చక్కని అవకాశాలు దానికి తగ్గ ఆదాయ మార్గాలు కనపడుతున్నాయి అలాగే ఇంట్లో ఏదైనా రిపేర్లు అంటే ఏదైనా ఇంటికి మెయింటెనెన్స్ చేసుకోవాలన్నా రిపేర్లు చేయాలన్నా ఇంటిని అందంగా తీర్చిదిద్దాలన్నా అప్డేట్ చేసుకోవాలన్నా ఇలాంటి వాటి అన్నింటికి కూడా మంచి అవకాశాలు మంచి ఆలోచనలు మీకు రాబోతున్నాయి అలాగే ఏదైనా గతంలో ఈ బాగా అప్పులు చేసేసి అవి తీరక ఇబ్బందులు పడుతూ ఉన్నా లేదా రుణ బాధలు ఎప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నా ఈఎంఐలు కానీ లేకపోతే క్రెడిట్ కార్డులు కానీ కట్టలేక ఈ క్రెడిట్ స్కోర్ల ప్రభావాలు వాటితో చాలా ఇబ్బందులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అలాంటి అప్పులు తీర్చే మార్గాలు రావడం కానీ లేదా తక్కువ వడ్డీలు ఉన్న చోట తీసుకుని ఇక్కడ ఎక్కువ వడ్డీలు ఉన్న చోట క్లియర్ చేయడాలు కానీ రొటేషన్లు చేయడాలు కానీ ఇలాగ ఆర్థికంగా అప్పుల విషయంలో చాలా జాగ్రత్తగా మంచి మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి అయితే కొత్తగా ఏదైనా అప్పు చేయాలి అనుకునేటప్పుడు మాత్రం ఒకటికి పదిసార్లు ఎక్కడ వడ్డీ రేటు తక్కువ వస్తుంది ఎక్కడ మనం జాగ్రత్తగా తీసుకోవాలనే విషయాన్ని మాత్రం ఆలోచించుకునే తీసుకోవాలి తప్ప ఊరికే ఎవరు పడితే వాళ్ళ దగ్గర అప్పులు తీసుకుంటే తర్వాత వేధింపులకు గురయ్యే అవకాశాలు విపరీతంగా వడ్డీలు నమ్మక ద్రోహాలు మోసాలు వాటికి ప్రభావాలకి గురయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఇంకా నిరుద్యోగులకి చాలా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి కాకపోతే ఏమిటంటే కనుక మీకు వేరే ప్రాంతం వెళ్ళాలన్నా లేదా మీరు అనుకున్న కంపెనీలో రాకపోయినా లేదా మీరు అనుకున్న ఫీల్డ్కి సంబంధం లేకపోయినా కొంచెం ఆలోచించే నిర్ణయాలు తీసుకునే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఏది ఏమైనా కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవడమే మంచిది కాబట్టి కంగారు మాత్రం పడకండి ఇక అనవసరమైన వ్యక్తులతోటి వివాదాలు కానీ గొడవలు కానీ ఆవేశంగా మాట్లాడడం వల్ల కానీ వీటి వల్ల సమస్యలు ఇరుక్కుంటారు కాబట్టి అవతలవాడు చెడ్డవాడు తేడా మనిషి అని తెలిసినప్పుడు వాడితో లావాదేవీలు జరపకండి లేదా ఏదైనా గొడవ వచ్చిందనుకోండి కొంచెం జాగ్రత్తగా తప్పించుకుని వాడికి ఎలా గుణపాఠం చెప్పాలో అలా చెప్పండి తప్ప డైరెక్ట్గా అటాక్ చేయడం కానీ ఆవేశంగా మాట్లాడడం కానీ డైరెక్ట్గా ఏదో పోలీసులో పోలీస్ కేసులు పెట్టుకోవడం కానీ ఇంకా లేకపోతే కోర్టులో చూసుకుందామని కానీ ఇలాంటి వ్యవహారాలు చేస్తే మీరే ఇరుక్కుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక ప్రేమించినటువంటి వ్యక్తులతోటి చక్కని కలయికలు శారీరక కోరికలు ఇద్దరి మధ్య రిలేషన్షిప్పు ఆనందము సంతోషకరమైనటువంటి వాతావరణం కనబడుతుంది కాకపోతే ఎవరో ఒకరు మిమ్మల్ని విడదీయడానికి మీకు అనుమానపు బీజాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి ఎవరు పడితే వాళ్ళు చెప్పింది నమ్మకండి అసలు ప్రేమ అంటేనే నమ్మకం కాబట్టి ఒకవేళ ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా కూర్చుని మాట్లాడుకుంటే ప్రతి సమస్యకి పరిష్కారం వెతుకుతుంది కాబట్టి ప్రేమికుల మధ్య చిన్న చిన్న ఉన్నా తగ్గుతాయి కానీ ఏదో ఒక ఇబ్బంది వస్తుంది జాగ్రత్త ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా ఆగిపోయిన పనులు ఎదురికి వెళతాయి అది వీసాలు అవ్వచ్చు గ్రీన్ కార్డ్లు అవ్వచ్చు పర్మనెంట్లు అవ్వచ్చు అక్కమాలు అవ్వచ్చు లేదా ఉద్యోగ వ్యవహారం అవ్వచ్చు గృహ వ్యవహారాలు అవ్వచ్చు వ్యాపార వ్యవహారాలు అవ్వచ్చు ఆర్థిక లావాదేవీలు ఇవ్వచ్చు ఏదైనా మీకు రావాల్సిన పర్మిషన్లు అవ్వచ్చు ఇవన్నీ కూడా ఆగిపోయినవి ఎదురిక వెళతాయి కాకపోతే సులువుగా ఏది అవ్వదు కాబట్టి అతి కష్టం మీద పనులవుతుంటాయి తత్తు జాగ్రత్తలు తీసుకోండి జాతక బలాలు పరిశీలన చేయించుకోండి ఇక విదేశీ ప్రయాణాలు ఎవరైనా చేద్దాం అనుకున్నట్లయితే కనుక ఈ నెలలో ఈ నెలలో కొంచెం రెండవ వారం నుంచి బాగుంటుంది కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు ఆగిపోయిన ప్రయాణాలు అంటే ఇదివరకు వేషాలు రిజర్టవ్ కానీ లేకపోతే రకరకాల సమస్యల వల్ల ప్రయాణాలు ఆగిపోయిన వాళ్ళందరికీ కూడా ప్రయాణాలు జరుగుతాయి వేసాలు వస్తాయి లేకపోతే అక్కడ ఇబ్బందులు తగ్గుతాయి దూర ప్రయాణాలు చేయగలుగుతారు ఇది సరదాగా సంతోషంగా ఏదైనా ప్రయాణాలు చేయాలనుకున్న విదేశాలు విహారయాత్ర కోసం అనుకూలించే వాతావరణం కనబడుతుంది కానీ డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతాయి చూసుకోండి ఇక ప్రేమికుల మధ్య భవిష్యత్తు గురించి ఆలోచనలు అంటే మనం ఎలా సెటిల్ అవ్వాలి ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి లేదా ఇంట్లో ఎలా ఒప్పించుకోవాలి ఇలా మన జీవితం ఎలా మార్చుకోవాలనేటటువంటి ఆలోచనలు బ్రహ్మాండంగా ఉండి మంచి నిర్ణయాలు అయితే తీసుకుంటారు అది చాలా మంచిది సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడం వల్ల మీకు క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన విధానం కనపడుతుంది కాబట్టి సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయండి దానివల్ల మీకు లాభం కూడా కనపడుతుంది రాజకీయ నాయకులకి భవిష్యత్తు గురించి ప్రణాళికలు రాబోయే ఎన్నికల గురించి ప్రణాళికలు లేదా సర్వేలు చేయించుకోవడానికి ప్రజల ఎందు నమ్మకాన్ని పొందడాలు అలాగే మీ యొక్క రాజకీయ వ్యవహారాలు మార్చుకోవడాలు ఇవన్నీ కనపడతాయి కానీ నమ్మక ద్రోహాలు ఉంటాయి జాగ్రత్తగా ఉండాలి భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవ ఉన్నా పరిష్కారం అవుతుంది అపార్థాలు తగ్గుతాయి కుటుంబంలో ఆనందంగా సంతోషంగా కాలం గడుపుతారు అలాగే వ్యాయామాల పట్ల ఆరోగ్యం పట్ల మానసిక ఆనందం పట్ల ఆసక్తి పెరుగుతుంది శ్రద్ధ పెడతారు ఆర్థికంగా బలపడడానికి డబ్బులు సంపాదించడానికి ముఖ్యమైనటువంటి అప్పులు తీర్చడానికి మీ అనుకున్న ఖర్చులు పెట్టుకోవడానికి బాగా ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు ప్రతి విషయాన్ని కూడా కొత్తగా ఆలోచించి నేర్చుకోవడం కొత్తగా మీ జీవితంలో మార్పులు తీసుకొచ్చుకోవడం బాగా కలిసి వస్తుంది అలాగే స్త్రీలు ఏదైనా ఆభరణాలు కొనుగోలు చేద్దామన్నా వాహనాలు కొనుగోలు చేద్దామన్నా కలిసి వస్తుంది అలాగే వివాహాది శుభకార్యాల విషయంలో ఇబ్బందులు ఏమైనా ఎదురైనట్లయితే కనుక వాటికి చాలా జాగ్రత్తగా ఆచితూచి అందరికి వెళ్ళడం లేదా అవసరమైతే ఒకసారి జాతకాలు చూపించుకొని దోషాలు అంటే పరిహారాలు చేయించుకుని వివాహ ప్రయత్నాలు చేయడం ఇలా చేసుకున్నట్లయితే ఆగిపోయిన శుభకార్యాలు ఎలా వెళ్తాయి వివాహాలు కుదురుతాయి చక్కగా ప్రేమించిన వాళ్ళతోటి లేదా ఇష్టమైన వాళ్ళతోటి వివాహాలు కుదురుతాయి బాగా కష్టపడతారు కానీ మీరు అనుకున్నంత ఫలితం దక్కీలా అయితే కనబడలేదు కాబట్టి ఏదో నిస్సత్వంలోకి వెళ్ళిపోకండి లేకపోతే ఉత్తేజంగా ఉండండి ఉత్సాహంగా ఉండండి తప్ప ఏదో ఇంకే నాకు ఇదే పోయింది ఇంకనే ఇంకనే నేను సాధించలేనని మాత్రం అనుకోకండి కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ఎందుకంటే కనుక తప్పుడు నిర్ణయాలు కనపడుతున్నాయి ఇంకా కొత్త వ్యక్తుల్ని మధ్యవర్తుల్ని నమ్మడం వల్ల నష్టాలు మోసాలు ఉన్నాయి కాబట్టి ఎవరిని పడితే నమ్మకండి బాగా కష్టపడితే మాత్రమే పరులు అవుతాయి మీకు ఈ నెల అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి ఇక ఆరోగ్యకరంగా జీవించాలని మంచి ఆహారం తినాలి బయట ఫుడ్లు బాగానేయాలి ఇలాంటి ఆలోచనలు వస్తాయి అవి ఆలోచిస్తే ఆచరిస్తే మంచిదే కొత్త కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు ఏ పని ప్రారంభం చేసినా తొందరగా పూర్తయ్యే కంగారు పడుతుంది మీకు అలాగే స్నేహితుల యొక్క సహాయం లభిస్తుంది కానీ స్నేహితులకి మీరు ఖర్చులు పెట్టేది ఎక్కువైపోతుంటుంది కాబట్టి ఎవరు పడితే వాళ్ళతో స్నేహితులుగా అలాంటి స్నేహితులకు దూరంగా ఉండండి కొంతమంది స్నేహితులు ఏం చేస్తారంటే మిమ్మల్ని వాడుకు వదిలే ప్రయత్నం చేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళకి ఇంకా జాగ్రత్తగా దూరంగా ఉండాలి సరదాలకి సంతోషాలకి విహారాలకి విందులకి వీటికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం కనపడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్త అలాగే గతంలో మీరు చేసిన పూజలు వ్రతాలు నోములు వాటి ప్రభావం ఖచ్చితంగా మీ జాతకంలో పడబోతోంది ఈ నెల దాన ధర్మాది కార్యక్రమాలు చేయడం తీర్థయాత్రలు చేయడం ప్రేమించిన వాళ్ళతో తిరగడం వివాహ ప్రయత్నాలు మంచి సంబంధ బాంధవ్యాలు కొలవడాలు సంతానం లేని వారికి సంతానం కలగడానికి ప్రయత్నాలు అది ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకున్నా లేదా వైద్యం చేయించుకున్నా లేదా పూజల ద్వారా ఏదైనా సంతానం కోసం ప్రయత్నం చేసుకున్నా మీకు సంతాన అవకాశాలు ఉన్నాయి ఏదైనా ద్వితీయ సంతానం పుత్ర సంతానమే కావాలని కోరుకునే వారు కూడా సంతాన యోగ్యతలు ఉన్నాయి సంతానం వల్ల మానసిక ఆనందం పొందుతారు అంటే పిల్లలు సెటిల్ అవ్వడమో పిల్లలకు ఉద్యోగాలు రావడమో వివాహాలు కుదరడమో ఇలాగా పిల్లలకు సంబంధించినటువంటి శుభవార్తలు మీరు వింటారు అలాగే పిల్లలకి మీరే సపోర్ట్ బ్రహ్మాండంగా ఇస్తారని చెప్పచ్చు అలాగే గతంలో ఎవరైతే మిమ్మల్ని విమర్శించారో వాళ్ళతో సరైన గొడపాఠం చెప్పడం కానీ వాళ్ళకి లేదా వాళ్ళకి సరైనటువంటి మీ చేబోతులు చెప్పడం కానీ చేస్తారని చెప్పొచ్చు అయితే డ్రైవింగ్లు చేసేటప్పుడు జాగ్రత్త వాహనాలు అనే ఎక్కువ ప్రమాదాలు కనపడుతున్నాయి కొంతమంది వ్యక్తులు మీతో గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు అలాంటి వాటితో జాగ్రత్తగా ఉండండి గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకుంటారని చెప్పచ్చు మీరు గతంలో కన్నా భూములకి రేట్లు పెరుగుతాయి అలాగే సంపాదన పట్ల ఆసక్తి పెరుగుతుంది ముక్కుసూటిగా మాట్లాడగలుగుతారు లేదా కొంతమందికి సరైన సమాధానం చెప్పగలుగుతారు చిన్న చిన్న ఉన్నా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారని చెప్పచ్చు దానివల్ల చాలా రకాల సమస్యలు మీకు బయటపడతాయి ఇక పోటీ పరీక్షలు ఎందు విద్యార్థులకు విజయం కనపడుతుంది అలాగే చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది తెలివితేటలు పెరుగుతాయి టెక్నాలజీ పట్ల ఆసక్తి అవగాహన పెరుగుతాయి అలాగే వ్యాపారాలు పెట్టాలనుకునే వారికి చక్కని ఆర్థిక వనరులు లభిస్తాయి అంటే లోన్లు లభించడం కానీ ఎవరైనా డబ్బులు ఇవ్వడం కానీ ముఖ్యంగా ఎవరైతే కొత్తగా ఫ్యాక్టరీలు ఇండస్ట్రీలు కంపెనీలు పెట్టాలనుకుంటారో కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటారో వాళ్ళందరూ కూడా జాతకాలు చూపించుకుని మొదలు పెట్టండి అలాగే మీకు రావాల్సినటువంటి మంచి మంచి అవకాశాలు మాత్రం వస్తాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేసుకోవచ్చు ఇక గవర్నమెంట్ పరమైనటువంటి నిధులు అది సబ్సిడీల రూపంలో అవ్వచ్చు లేదా పాలసీల రూపంలో వస్తాయి వడ్డీ తాకట వ్యాపారస్తులకి స్వల్ప లాభాలు కనపడుతున్నాయి విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి ప్రతి సమస్య నుంచి బయటపడడానికి మీ తెలివితేటలు ఉపయోగించుకోగలుగుతారు ఆదర్శవంతంగా జీవితానికి గడపడానికి ప్రయత్నం చేస్తారు కుటుంబంలో భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది ఏదైనా గొడవలు ఉంటే అండర్స్టాండింగ్ తోటి మిస్అండర్స్టాండింగ్ లేదా తగ్గించుకుని అన్యోన్యంగా మళ్ళీ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ పెంచుకోవడానికి అయితే ప్రయత్నం చేయగలుగుతారు అలాగే బయట కూడా మంచి పేరు తెచ్చుకునే పనులు చేస్తారు ప్రైవేట్ ప్రైవేటు ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళకి కాంట్రాక్టర్లందరికీ ఆగిపోయిన బిల్లులన్నీ కూడా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపార లావాదేవీలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి అలాగే పెద్దల నుంచి సంక్రమించవలసిన ఆస్తులు కానీ మాతృపితృపు ఆస్తులు కానీ సంక్రమిస్తాయి కోర్టు లావాదేవీలు విజయం కనపడుతుంది పోలీస్ కేసులు లాంటి వ్యవహారాలు ఉన్నట్లయితే కనుక తొందరగా బయటపడడానికి అవకాశాలు వస్తాయి వ్యాపార లావాదేవీలో నష్టాలకి భర్తీ అవ్వడానికి ఏదైనా మంచి పరిష్కారాలు సమస్యల పరిష్కారాలు వెతుక్కోగలుగుతారు ఉద్యోగస్తులకి అధికారులతో కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా ఉద్యోగపరంగా ఎదుగుదల కనబడుతుంది సినిమా నిర్మాతలకు పెట్టుబడి పెట్టుబడులు తగ్గ లాభాలు అయితే ఉన్నాయి అలాగే సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి విజయాలు కనపడుతూ ఉన్నాయి ఆకస్మిక ధనప్రాప్తి కనపడుతుంది ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది డబ్బులు సంపాదించిన పట్ల దృష్టి పెడతారు ఆరోగ్య పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు ప్రతి వ్యక్తిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు కాకపోతే వివాహతర సంబంధాలు ప్రేమ వ్యామోహాలు కోరికలు బాగా పెరిగిపోతాయి విద్యార్థులు విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి పెరగడమే కాదు కంప్యూటర్ విద్యల పట్ల టెక్నాలజీ పట్ల అలాగే ప్రాజెక్ట్ వర్కుల పట్ల అవగాహన బాగా పెరుగుతుంది అలాగే అద్భుతమైనటువంటి ఈ చదువు పట్ల ఆసక్తితో పాటుగా మంచి కాన్సన్ట్రేషన్ పెరుగుతుందని చెప్పొచ్చు నూతన వస్తువులు తయారు చేయడానికి ఆసక్తి చూపిస్తారు విదేశాల్లో చదువుకోవడానికి కూడా ఆసక్తి కనపడుతుంది ఉద్యోగని ఉద్యోగస్తులకి వృత్తిపరంగా కానీ వ్యవహార పరంగా కానీ ఉద్యోగపరంగా కానీ చక్కని నైపుణ్యతను ప్రదర్శించగలుగుతారు అలాగే చక్కని ఉద్యోగ అవకాశాలు పొందగలుగుతారు ఉద్యోగంలో పదోన్నతులు కానీ లేదా ఇంక్రిమెంట్లు ప్రమోషన్ కానీ అవకాశాలు ఉన్నాయి నిరుద్యోగులకి ఇంటర్వ్యూలో విజయాలు కనపడుతున్నాయి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి పర్మనెంట్ కానీ వారు గట్టిగా ప్రయత్నం చేస్తే పర్మనెంట్ అవుతాయి స్త్రీలకు కూడా అనేక రకాల అవకాశాలు ఉద్యోగ అవకాశాలు లేదా ఇంట్లో ఉండే సమస్యల పరిష్కారం కానీ మీ అంతటి మీరు సొంతంగా మీ కాళ్ళ మీద ఎదగడానికి ప్రయత్నం కానీ అలాగే వివాహాది శుభకార్యాలు అనుకూలత కానీ ప్రేమించిన వ్యక్తులతో అన్యోన్యతలు కానీ కోరిన కోరికలు తీరడం వస్తులా వస్తు ప్రాప్తి అలాగే వాహన ప్రాప్తి వస్త్ర ప్రాప్తులు కనపడుతున్నాయి అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది భర్తతో రిలేషన్ చాలా బాగుంటుంది అలాగే కుటుంబ సభ్యులతోటి కానీ అత్తమామలతోటి కోడలతోటి ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ అన్యోన్యత ఉంటుంది పుట్టింటి నుంచి శుభవార్త వింటారు అయితే నమ్మక ద్రోహాలు వ్యామోహాల ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి కొంత బ్లాక్మెయిల్ గురయ్యే అవకాశాలు కొంతమందికి ఉన్నాయి అందులోనూ కాలేజీ విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి వ్యాపారలు వ్యాపారపరంగా మంచి అవకాశాలు ఉన్నాయి వ్యాపార లాభాలు కనపడుతున్నాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి అవకాశాలు వస్తాయి వ్యాపారపరంగా విస్తరణ చేయగలుగుతారు డబ్బులు రొటేషన్ అవుతాయి ముండు బకాయలు వసూలు అవుతాయి ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకొని ఏదైనా దోషాలు ఉంటే వాడికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పేటలో ఉండే రుత్తుకుల ద్వారా ఈ రకంగా పరిహారాలని అంటే ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతీయ పరిహారాలను కూడా మా పేటల్లో బ్రాహ్మణ ద్వారా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము శత్రువులు బాధలు పెరిగిపోవడము లేదా కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు ఇరుక్కోవడం కానీ అలాంటి సమస్యలతో ఇబ్బంది ఉన్నా లేదా ఎవరైనా మీ మీద ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడం కానీ లేదా ఎవరైనా సరే ఇంట్లో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం భూత ప్రాత పిషాజాది గాలులు అలాంటివి అనుమానాలు ఉన్నట్లయితే ఇంకా అలాంటి వాటికి ఇలాంటి శూలిని యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పెళ్లి తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసిన యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు స్వస్తి